అందరూ కలిసి పనిచేస్తే డెఫినెట్లీ ఈ సొసైటీని డ్రగ్ ఫ్రీ డ్రగ్ ఫ్రీగా మార్చొచ్చు. So the theme of this year also is that invest in prevention. అంటే ఎక్కువ ఫోకస్ మనము ప్రివెన్షన్ పైననే పెట్టాలి అనేది. ప్రివెన్షన్ అంటే ఏంటి? ఎక్కడెక్కడ గంజాయి సరఫరా ఉంటుందో దాని గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం. తర్వాత మీ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఎవరైనా దీని గురించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, లేదా వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని చోట్ల అడిక్ట్ అయి ఉంటారు. ఇప్పుడు రకరకాల వెరైటీస్లో కూడా వస్తున్నాయి. మీరు కూడా న్యూస్లో చూసి ఉంటారు. కొన్ని చాక్లెట్స్ విధంగా కూడా అడిక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. So the key keyword is that ఎక్కడైనా మీకు అడిక్షన్ అనేది వినిపిస్తుంది అంటే, ఈ గాంజాయి గురించి కానీ రకరకాల ఏదైనా ఉంది అంటే ప్లీజ్ don't hesitate. ఇది ఎవరికైనా చెప్పితే ఏమైపోతుందో అని మీరు ఎవరు కూడా ఆలోచన చేయొద్దు. మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా దీంట్లో ఏదైనా అడిక్షన్ అయి ఉన్నారని మీకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ కానీ, మీ స్కూల్ కానీ వేరే కాలేజ్లో ఎక్కడైనా ఏదైనా అడిక్షన్స్, ఎవరైనా గాంజాయికి అలవాటు అయి ఉన్నారని మీకు తెలిస్తే దయచేసి అది ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే చెప్తే ఏమైపోతుందో, కేసు అవుతుందా అది ఇది అని మీరు ఆలోచన చేస్తే it is a question of life. చిన్నప్పుడే అది సరే కరెక్షన్ చేసుకుంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండదు. సో మీ తరపు నుంచి cooperation is very much necessary. మీకున్న అవేర్నెస్ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానో మీ ఫ్రెండ్స్లో కానీ చెప్పాలి. అండ్ మీ మీ ఊర్లో ఎక్కడైనా ఇలాంటి విషయాలు తెలుస్తుంది అంటే ప్లీజ్ ఫ్రీగా ఓపెన్ అప్ అయ్యి వచ్చి పోలీస్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేయండి. ఎవరు ఇన్ఫర్మేషన్ వస్తారో వాళ్ళు ఇన్ఫార్మ్ ఎవరు ఇచ్చారనే విషయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ అవుతుంది, అది మాత్రం బయటికి రాదు. అండ్ వాళ్ళకి ఖచ్చితంగా మనం రివార్డ్స్ కూడా ఇస్తాం. సో మీరందరూ ఈ సొసైటీని డ్రగ్ ఫ్రీగా చేయడానికి కోఆపరేట్ చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఈ సంవత్సరంలో ఉన్న థీమ్ కూడా అదే. There are two important keywords, action and cooperation. Action అంటే that we all will be doing, ఏదైనా సమాచారం ఇస్తే ఇవ్వడం, then దానిపైన కేసెస్ పెట్టడం, పీడియాక్ట్ పెట్టడం, అది all that all police will take care regarding enforcement. But the cooperation should be from each and every one who is part of the society. అంత స్టేక్ హోల్డర్స్ అందరూ కలిస్తేనే ఈ సొసైటీని డ్రగ్ ఫ్రీగా మనం మార్చగలం. సో దానివల్ల చాలా వరకు క్రైమ్ కానీ and parents sufferings also will come down. So expect everyone to cooperate with the police department to share the information, and each one of you should fight against drug abuse. Thank you. Thank you one and all. Thank you.